ఒకటి అసెంబ్లీకి ఒకటి పార్లమెంటుకు ఒకటి అసెంబ్లీకి ఒకటి పార్లమెంటుకు ఫ్యాన్ మీద మీరు నొక్కితే మీరు గత ఎన్నికల్లో బటన్ నొక్కి పెట్టెలో బంధించిన చంద్రముఖి బెడద చంద్రముఖి సినిమా చూశారా ఒకటి అసెంబ్లీకి ఒకటి పార్లమెంటుకు ఫ్యాన్ మీద నొక్కితే మీరు గత ఎన్నికల్లో బటన్ నొక్కి పెట్టెలో బంధించిన చంద్రముఖి బెడద ఇక శాశ్వతంగా మీకు ఉండదు చంద్రగ్రహణాలు ఉండవు లేదంటే చంద్రముఖి సైకిల్ ఎక్కుతుంది పట్టుకొని పేద రక్తం తాగేందుకు లకలక కార్డు ఇంటింటికి వచ్చి అబద్ధాలతో మోసాలతో ఒక డ్రాకులా మాదిరిగా మీ తలుపు తడుతుంది గడప గడప సోలు కూడా ప్రతి ఇంట్లోనూ కూడా ఆ ప్రతి చెల్లెమ్మకు చెప్పండి ఆ ప్రతి అవ్వాతాతకు చెప్పండి ఆ ప్రతి అన్నతమ్ముడికి చెప్పండి మరో విషయం కూడా మీరు గమనించండి మరో విషయం కూడా గమనించండి పద్నాలుగేళ్ళు సీఎంగా చేసినా కూడా చేసుకునేందుకు ఏమీ లేదు కాబట్టి చెప్పుకునేందుకు ఏమీ లేదు కాబట్టి చంద్రబాబు రాజకీయం అంతా కూడా పొత్తులు జిత్తులు నక్క జిత్తులుగా సాగుతా ఉంది చంద్రబాబు గారిది పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా పరిపాలన చేసి నేను ఇది చేశా అందుకే నాకు ఓటేయండి అని చెప్పి అడగాల్సిన పొజిషన్లో ఉన్న పద్నాలుగు సంవత్సరాల ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి చెప్పుకునేందుకు ఏమీ లేదు కాబట్టి రాజకీయాలన్నీ కూడా వాళ్ళయ్యి కొత్తులు జిత్తులు నక్క జిత్తులతో సాగుతా ఉంది ఈ మధ్య ఈ చంద్రబాబు ఈ మధ్య ఈ చంద్రబాబు గారికి ఎన్టీ రామారావు గారు గుర్తుకొస్తా ఉన్నాడు వెన్నుపోటు పొడిచేది ఆయనే మళ్ళీ ఎన్నికలప్పుడు ఎన్టీ రామారావును గుర్తు తెచ్చుకునేది ఆయనే ఈ మధ్యకాలంలో ఆయన అంటా ఉన్నాడు తెలుగుదేశం పిలుస్తోంది రా రా అని చెప్పి అంటా ఉన్నాడు పిలుస్తా ఉంది